అన్న నమస్తే.
నమస్తే.
ఆటో నడుపుతారా?
అవును, ఆటో నడుపుతాం.
డైలీ ఎంత సంపాదిస్తారన్న?
డైలీ టీఆర్ఎస్ ఉన్నప్పుడు ప- పదిహేను వందలు వెయ్యి రూపాయలు ఇట్లా చేస్తుండే.
ఆ.
ఇప్పుడు ఆరు వందలు ఐదు వందలు ఇట్లా అవుతుంది. కిరాయిలు అయితే లేదు, బండి కిరాయి వస్తలేదు మాకు.
ఓకే.
బండి ఏదైనా కారోబార్కి చేద్దామంటే కారోబార్ ఇబ్బంది లేదు.
ఆ.
బస్సులు ఫ్రీ చేసినాడు, ఆడవాళ్ళు అందరూ బస్సులో వెళ్తున్నారు.
ఆ. ఆ.
అంటే మాకు ఏం ఏం ప్రాపర్టీ అయితే లేదు ఆటోలో.
ఇప్పుడు ఫ్రీ బస్సు లేనప్పుడు అయితే కొంత బాగానే ఉంటుండేనా?
కొంచెం బాగుండే, మంచిగా నడుస్తుండే, మంచిగా తినొచ్చు, మంచిగా తిరగొచ్చు, అట్లా ఉండే మేము.
ఓకే. ఇప్పుడు ఇక్కడ నుంచి మీరు ఎటు పోతారా? ఎట్లా ట్రిప్పులు కొడతారు?
మేము ఎక్కడంటే అక్కడ సిటీ ఎక్కడంటే అక్కడ వెళ్తాం.
ఓకే. ఇప్పుడు ఇక్కడ ఎలక్షన్లు వచ్చినాయి కదా, కాస్త గిరాకీ ఎక్కువనే ఉంటుందిగా?
లోకల్ అంటే అమీర్పేట దాకా. ఏం లేదు అన్న, గిరా గిరాకు లేదు, ఏం లేదు ఇక్కడ, ఏం లేదు.
అంతే. అంటే ఇప్పుడు ఈ ఇతర జిల్లాల నుంచి లేకపోతే ఇతర ఏరియా నుంచి ఇటు ప్రచారానికి వస్తారు కానీ కొంత గిరాకీ అయితే పెరుగుతుంది కదా మీకు?
దొరికితే గిరాకు రావాలా కదా, జనాలు వస్తే ఏమన్నా దొరుకుతుంది మన. జనాలే వస్తలేరు, ఆటోలో కూర్చుంటలేరు.
ఉమ్.
మొత్తం బస్సులు ఫ్రీ అంటే బస్సులో వెళ్తున్నారు, వస్తున్నారు.
ఓకే. ఇప్పుడు ఇక్కడ ఎలక్షన్లు వచ్చినాయి, నవంబర్ పదకొండున మీరు ఓటు వేయబోతున్నారే, ఎవరెవరు పోటీ చేస్తున్నారో తెలుసా మీకు ఇక్కడ?
ఆటోలో ఎవరు అడుగుతలేరు. అవును. ఇప్పుడు ఎవరంటే ఇప్పుడు గు- నవీన్ యాదవ్ రావాల, అందరు కాంగ్రెసే చెప్తున్నారు, కాంగ్రెస్ వస్తుంది.
ఆ.
ఎందుకంటే నవీన్ అన్న అంటే ఈ బస్సీ బస్సీ బస్సీకి చూస్తారు, బస్సీ చూ చూసినారు వాళ్ళు.
ఆ. ఉమ్.
ఎందుకంటే ఎంఐఎంలో ఉండేప్పుడు సెకండ్ ర్యాంక్లో వచ్చినాడు ఆయన.
అవును.
ఇప్పుడు ఈ దీనిలో అంటే అందరు గుర్తు పెడతారు, అందరు చాలా ఇష్టం పడతారు ఆయనకి, నవీన్ అన్నకి.
ఉమ్.
దాని గురించి ఖచ్చితంగా కాంగ్రెస్ వస్తుంది.
ఓకే. మరి ఇక్కడ మూడు సార్లు మాగంటి గోపీనాథ్ గెలిచింది కదా brs పార్టీ నుంచి, ఒకసారి టీడీపీ, తర్వాత రెండు సార్లు brs నుంచి గెలిచిండు.
అవును, brs.
మరి నిజంగా నవీన్ యాదవ్ అంత పేరు ఉంటే ఎందుకు గెలిపించుకోలేకపోయారు మరి?
ఇప్పుడు అంటే ఇప్పుడు గోపినా వా- వాళ్ళ మనిషి వాళ్ళు ఒకటే వేయలేదు. ఇంకొకటి ఏంటంటే ఇంకొకటి అంటే అందరు ఎవరు మాగంటి బ- వైపు వచ్చింది కదా, ఇప్పుడు ఆయనకి ఎవరు గుర్తు పెట్టలేరు.
ఒక్క నిమిషం. ఆ. ఉమ్. ఆ.
ఇప్పుడు ఏ, నవీన్ అన్న వచ్చి అందరికీ గుర్తు పెడతాడు, అందరికీ దగ్గర వస్తాడు, వెళ్తాడు.
ఉమ్.
దాని గురించి కాంగ్రెస్కి వేస్తారు.
ఇప్పుడు మరి ఏంది వాళ్ళ ఫ్యామిలీ మంచోళ్ళు కాదు, రౌడీ షీటర్లు బెదిరిస్తారు ఇదంతా అంటుంది కదా.
చెప్తారన్న, అందరు చెప్తారు. ఆయన నైనా ఉన్నప్పుడు నైనా చేసినాడు, ఇప్పుడు ఆయన చేస్తాడా?
ఆ.
ఆయన మంచి పని చేస్తాడు, ఆయన మంచిగా ఉన్నాడు, అందరితోని కలిసి ఉంటాడు.
ఉమ్. ఆ.
ఏంట్రా తమ్ముడా, ఏంట్రా అన్న బాగున్నా ఇట్లా చెప్తాడు.
ఆ.
తప్పు మాట ఏం చేయడు, మాకు తెలుసు అది.
ఇప్పుడు మీ ముస్లిమ్స్ మొత్తం నవీన్ యాదవ్ సైడ్ ఉన్నారా?
నవీన్ ఉన్నారు, నవీన్ యాదవ్.
ఆ. ఇప్పుడు ఈయన ఎవరో సల్మాన్ ఖాన్ brs పార్టీ జాయిన్ అయ్యిండుగా.
లే, ఇప్పుడు ఆయన తెలంగాణ వెళ్ళిపోయినాడు, ఇప్పుడు అందరు మొత్తుకుంటున్నారు.
ఆ. అవునా?
ఇప్పుడు కాంగ్రెస్లో ఖచ్చితంగా కాంగ్రెస్ రావాలా.
ఆ. ఓకే. ఇప్పుడు ఈ బీజేపీ వాళ్ళది ఏమైనా ఉందా?
మా బా బీజేపీ బీజేపీ అంటే ఎవరు వేస్తారో ఏమో తెలియదు మాకు.
ఆ.
కా ఫస్ట్ brs ఉన్నప్పుడు brs వస్తుంది మాకు తెలుసు.
ఆ.
ఇప్పుడు గోపీనాథ్ వెళ్ళిపోయినాడు, ఇప్పుడు నవీన్ అన్న ఉన్నాడు, వచ్చినాడు మా ఏరియాలో జూబ్లీహిల్స్ కౌన్సిల్లో, ఆయన ఖచ్చితంగా వస్తాడు.
ఆ. ఉమ్. ఆ. ఆ. ఓకే. ఇట్లా ఏమైనా పబ్లిక్ ఏమైనా పైసలు ఓటుకు పైసలు అడుగుతురా? ఐదు వేలు ఆరు వేలు ఇస్తారు అని ఇట్లా ఎదురు చూస్తారు కదా, అట్లా ఏమైనా ఎదురు చూస్తారా?
లే లే, అది ఏం లేదన్న, అది ఏం ఎవరికి తెలిసేలే మాకు.
ఏం లేదు. ఆ. ఆ. ఓకే.